యమనాథన్ అని పేరు కలిగినటువంటి ఒక గొప్ప సంగీత విద్వాంసుడు వచ్చాడు. ఆయన వచ్చి నేను ఆలాపన చేస్తాను, ఇన్ని రాగాలు పాడతాను అని చెప్పి ఆయన సంగీతాన్ని ఆ మహారాజు ముందు ప్రదర్శించాడు. నిజమే, ఆయనలా పాడగలిగిన వాళ్ళు ఎవరు ఉండరు. మహారాజు చాలా సంతోషించి అపూర్వమైనటువంటి కానుకల చేత సత్కరించాడు. సరస్వతీ కటాక్షం ఉండడం ఒకెత్తు, వినయం ఉండడం ఒకెత్తు. వినయం లేని సరస్వతీ కటాక్షం సమాజమునకు భరింపరానిదైపోతుంది. అందులోంచి వచ్చేటటువంటి అహంకారం పరమ గర్హనీయమవుతుంది. బంగారానికి తావి అబ్బినట్టుగా సరస్వతీ కటాక్షం పక్కన వినయం ఉంటేనే అది భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రమవుతుంది తప్ప, లేకపోతే అది తనకీ బరువు సమాజానికి బరువు తప్ప అది ఉపయుక్తము కాదు. ఈ మహారాజు ఇచ్చినటువంటి కానుకలు అందుకుని వెళ్ళిపోవలసినటువంటి ఆ యమనాథన్ అనబడేటటువంటి సంగీత విద్వాంసుడు తీసుకుని వెళ్ళలేదు సరికదా, మహారాజుని చిన్నబుచ్చి మాట్లాడాడు. అసలు నా వంటి విద్వాంసుడు మీ రాజ్యంలో ఎక్కడైనా ఒకడు ఉంటే కదా, ఉండి ఎప్పుడైనా సంగీతం వింటే కదా, అసలు నా సంగీతానికి ఎంత బహుమతులు ఇవ్వాలనేటటువంటి విషయం నీకు ఎరుకలోకి వచ్చేది. మహారాజు చాలా చిన్నబుచ్చుకున్నాడు. వీడికి సరస్వతీ కటాక్షం ఉంది, కానీ వీడికి వినయం లేదు. కానీ నాకొక్క విషయం తెలుసు, సరస్వతీ కటాక్షం ఉండి ఆ భగవద్భక్తి కూడా కలిగినటువంటి వాడి ముందు ఇలా వదరి మాట్లాడేటటువంటి వాడు నిలబడలేడు. కాలపరీక్షలో ఎవడి కోరుకోకపోయినా కీర్తి వెంటపడుతుంది అంటే ఆ వినయము భక్తి కలిగిన వాడి వెంట పడుతుంది తప్ప, నాకు సరస్వతీ కటాక్షం ఒకటి ఉంది నా వెంట జనం పడాలంటే పడరు. పడలేదు కదా అని ఏడిస్తే అదో దోషం తప్ప దాని వలన వచ్చే ఉపయోగము ఉండదు. ఇదే ఆ మహారాజు నిర్ధారించాడు. భక్తి సరస్వతీ కటాక్షము ఉన్నవాడు ఎవరుంటాడో అటువంటి వాడి ముందు కేవల సరస్వతీ కటాక్షం ఒక్కటే ఉన్న వీడు నిలబడడు. అప్పుడు తప్ప వీడికి వినయం రాదు, వీడికి భక్తి రాదు. వీడు నన్ను ధిక్కరించడం మాట అలా ఉంచండి, వీడికి వినయం రావాలి జీవితంలో, లేకపోతే వీడు బాగుపడడు. అందుకని నా దేశంలో ఇంత గొప్ప విద్వాంసుడు కాడు. ఇంత గొప్ప విద్వాంసుడు కాకపోయినా అపారమైనటువంటి భక్తి తత్పరుడైనటువంటి విద్వాంసుడు ఒక ఆయన ఉన్నాడు, కాబట్టి నేను ఆయన్ని పిలుస్తాను అని చెప్పి ఆయనకి కబురు చేశాడు. కబురు చేస్తే ఆయన ముందు భయపడ్డాడు. పాణివట్టరన్ ఆయన పేరు. పాణివట్టరన్ అని అని పిలువబడేటటువంటి విద్వాంసుడిని పిలిచి రేపటి రోజున సాయంకాలం నువ్వు ఈయనతో సంగీతంలో పోటీ పడాలన్నాడు. ఆ వచ్చినటువంటి యమనాథన్ పేరు వినగానే పాపం ఈయనకి కూడా భయం వేసింది. సామాన్యుడు కాడే, అపారమైన విద్వాంసుడు, ముఖాముఖి సంగీతంలో ఈయన్ని నేనేం తట్టుకుంటాను. కానీ ఆయన మహారాజు శాసనం కాదనకూడదు, దేశ గౌరవం. ఆయన ఎవ్వరికీ చెప్పలేదు. తిన్నగా మీనాక్షి పరదేవత దేవాలయంలోకి వెళ్ళాడు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఒక్క మీనాక్షి దేవాలయంలో ఒక విశేషం ఉంది. గోడ మీద ఒక యంత్రం ఉంటుంది, అందులో సంగీతంలో రాగాలకి సంబంధించిన నొటేషన్స్ అన్నీ ఉంటాయి. గురు శిష్యులు ఇద్దరూ కింద కూర్చుంటే పైన చూస్తూ నొటేషన్స్ చెప్తూ రాగాలు నేర్పుతారు. అంత గొప్పగా లిఖించారు యంత్రంలోకి. అది ఒక్క మధురైలోనే కనపడుతుంది. మధురై సంగీతానికి పెట్టింది పేరు. అందే ఆ తల్లి సరస్వతీ స్వరూపం, ఆమె ఏమి కాదు కనుక.
ఆయన వెళ్ళి మీనాక్షి పరదేవత ముందు, సోమసుందరుడి ముందు నమస్కారం చేసి, అయ్యా నేను ఆయనంత విద్వాంసుణ్ణి కాను, నాకు ఆయన వచ్చినంత చదువు రాదు, మిమ్మల్ని నమ్ముకుని నేను సంగీతం నేర్చుకుని మీ మీద నాలుగు పాటలు పాడుతున్నాను, కానీ ఇవాళ అనుకోని రీతిలో అటువంటి విద్వాంసుణ్ణి ఢీకొట్టవలసి వచ్చింది. నా యొక్క యోగక్షేమములు మీరే చూడాలి. నేను గెలిచి దేశం యొక్క గెలుపుగా మారి దేశం యొక్క వైభవం మీరు నిలబెట్టాలి. యథార్థమునకు నేను ఆయనంత విద్వాంసుణ్ణి కాను, కానీ నన్ను మీరు నిలబెట్టాలని అడిగాడు తప్ప ఆయన అహంకారం గురించి ఆయన మాట్లాడలేదు. అది ఆయన వినయం. వెళ్ళిపోయాడు ఇంటికి. రేపు పొద్దున్న పరీక్ష. ఆ రోజు సాయంకాలం ఈ యమనాథన్ అనబడేటటువంటి విద్వాంసుడు మహారాజు ఇచ్చినటువంటి ఒక విడిది గృహంలో ఉన్నాడు. ఒక కట్టెలు కొట్టుకుని వెళ్ళిపోతున్నటువంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి ఆయన ఉన్నటువంటి ఇంటి అరుగు మీద ఆ కట్టెల మోపు దింపి తలపాగా విప్పి దులిపి కాసేపు ప్రశాంతపడడానికి ముఖం తుడుచుకుని చేతులు తుడుచుకుని అరుగు మీద కూర్చుని ఓ రాగం పాడడం మొదలుపెట్టాడు. లోపల ఉన్నటువంటి యమనాథన్ విన్నాడు. అబ్బా, అద్భుతంగా ఉందే ఈ రాగం, ఏదో అసలు ఎప్పుడు వినలేదే, అసలు ఆ కీర్తన ఏమిటి అంత గొప్పగా ఉంది, ఆ రాగం ఏమిటి అంత గొప్పగా ఉంది అని బయటికి వచ్చాడు. బయటికి వచ్చి విన్నాడు. ఆయన ఏదో కొద్దిగా పాడి వదిలిపెట్టేశాడు. ఏమయ్యా నువ్వు పాడిన రాగం ఏమిటి, ఆ కీర్తన ఏమిటి, ఎక్కడిది, నీ గురువెవరు, ఎలా నేర్చుకున్నావు అన్నాడు. ఆయన అన్నాడు, నేను పాణిపట్టరం యొక్క శిష్యుణ్ణి. శిష్యుణ్ణి అని చెప్పడం కన్నా అర్హత పోయిన శిష్యుణ్ణి అని చెప్పడమే ఉచితం. ఎందుకని అంటే ఆయన దగ్గర సంగీతం నేర్చుకుందామని వెళ్ళాను. పాపం మా గురువుగారి తప్పు లేదు, రాత్రింబవళ్ళు కష్టపడి పాఠం చెప్పారు, కానీ నాకు అసలు కంఠం విప్పి పాడడం రాలేదు. ఆయన ప్రయత్నించి ప్రయత్నించి ప్రయత్నించి, ఒరే మిగిలిన శిష్యుల్లా నువ్వు పాడలేకపోతున్నావు, నీ జన్మ పాడడానికి పుట్టలేదురా, కాబట్టి బెంగ పెట్టుకోకు, నీ శరీర పోషణకి వేరు వృత్తి ఎంచుకో అని పంపించేశారు. మా గురువుగారు పాపన్న ఆర్తి చూసి పాట నేర్పాలని కొన్ని నెలలు పరిశ్రమిస్తే నాకు ఇదిగో ఈ పాటి సంగీతం వచ్చింది. మా గురువుగారి దగ్గర నిజంగా శిష్యులు అనిపించుకున్న వాళ్ళు, శిష్యుల్లో ఉద్దండులు అనిపించుకున్న వాళ్ళు, ఆ శిష్యులకు పాఠం చెప్పే మా గురువుగారు వీణ పట్టుకు పాడుతుంటే సరస్వతి పాడుతున్నట్టుంటుంది, నేను పాడితేనే మీకు ఇలా ఉందే అని ఆ కట్టెల మోపు తల మీద పెట్టుకుని వెళ్ళిపోయాడు. లోపల ఉన్న యమనాథన్ ఆలోచించాడు, అసలు పాణివట్టరం దగ్గర సంగీతం నేర్చుకోవడానికి పనికి రాకుండా పోయి కట్టెలు కొట్టుకుని అమ్ముకుని శరీరాన్ని పోషించుకుంటున్నటువంటి ఒక వ్యక్తి పాడినటువంటి రాగంలోని ఆలాపన ఇలా ఉంటే, ఇంకా శిష్యులతో వచ్చి రేపు పొద్దున్న రాజ్యసభలో కూర్చుని ఆయన పాట పాడితే నా బ్రతుకు ఏమైపోతుంది, నేనేం పాడతాను, అసలు పాడడం కాదు ఆయన పాట వింటూ అలా ఉండిపోతాను, ఎందుకు వచ్చినా కూడా రేపు తెల్లవారే వరకు ఊళ్ళో ఉంటుందని మోటా ముల్లే సర్దుకుని ఎవరు గుర్తుపట్టకుండా తలపాకా చుట్టుకుని రాత్రి మధురై విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. మరునాడు పొద్దున్న పా మామూలుగా పాణివట్టరం సభకి వెళ్ళాడు. కబురు చేయండి, విడిది నుంచి గౌరవంగా తీసుకురండి అన్నారు. ఏడి రాత్రికి రాత్రి మూట సర్ది వెళ్ళిపోయాడు అన్నారు. సుందరేశ్వరుడి యొక్క లీల, మీనాక్షి పరదేవత యొక్క లీల, సర్వాభీష్ట వరప్రదాం.